హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సో ఈరోజు ఒక కుకింగ్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం లేదు అని అనుకుంటున్నా అని చెప్తున్నారు కదా, సరే ఏదో ఒక కంటెంట్తో మీ ముందుకు వద్దామని చెప్పేసి నేను చేసే ఒక నా స్టైల్ కుకింగ్, నా స్టైల్లో ఒక కర్రీని నేను ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి మన మమ్మీ ఏజ్ లాంటి వాళ్ళు ఎవరైనా ఈ వ్లాగ్ చూస్తే కన్నా కమెంట్ ఖచ్చితంగా చేయొచ్చు. నన్ను అప్రిషియేట్ చేసుకుంటారో లేదంటే ఇలా చేశానని నన్ను ఏమైనా అంటారేమో చూద్దాము. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ వ్లాగ్ చూసిన తర్వాత నేను చేసే మెథడ్ మీకు నచ్చిందా లేదో కింద కమెంట్ చేయండి. అండ్ నేను పర్ మంత్లో ఉపవాసాలు ఎక్కువగా ఉంటాను. పౌర్ణమి, ఏకాదశి, అమావాస్య, లక్షవారాలు, గురువారాలు ఇలా చాలా ఉంటాను. ఒంటిపూటలు ఇలా ఇలా ఉంటాను అనమాట. సో ఒక రోజంతా ఉపవాసం ఉన్న తర్వాత నేను ఒక మంచి ఫుడ్ని టేస్ట్ చేయాలని నేను కోరుకుంటాను. సో నేను సంకష్ట చతుర్దశి పూజ అయిన తర్వాత సో మంచి ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి నేను చేసుకుంటున్నాను. సో నేను మీకు చూపించబోయే కర్రీ ఏంటంటే గుత్తి వంకాయ కూర. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. నిజమేనండి, మీరు విన్నదే, కుక్కర్లో గుత్తి వంకాయ కూర ఏంటి అనుకోవచ్చు. మాలాంటి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి ఆన్ టైంకి ఉండాలంటే ఈ మెథడ్స్ మాకు ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. బట్ కర్రీ కనుక చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు చూడొచ్చు కంటిన్యూషన్గా. సో ఇక్కడ నేను ఏంటంటే కావాల్సిన పదార్థాలు అవి ఇవి అని కాకుండా ఏమైతే వేస్తున్నానో, ఎలా చేస్తున్నానో అవి మీకు చూపిస్తూ మనం డిస్కస్ చేసుకుంటూ వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. సో ఫస్ట్ ఒక మనం గుత్తి వంకాయ కూరకి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, మసాలా ముద్ద. సో దానికి ఏంటంటే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుంటాం. ఆ ప్యాన్లోని పలుకులు ఉంటాయి కదా, అవి కొంచెం ఒక ఫ్యూ నెంబర్ ఆఫ్స్ అనమాట, ఒక 20 అలాగా యాడ్ చేసుకుంటాము. దాని తర్వాత ధనియాలు, జీలకర్ర, తర్వాత ఓల్గర్ మసాలా ఉంటాయి కదా, ఇలాచీ, లవంగం, పట్ట, అవి, గసగసాలు, సాజీరా ఇవన్నీ వేసుకుంటాము. అంటే దేని తర్వాత ఇది వేయాలి, దాని తర్వాత ఇది వేయాలని కాకుండా ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లోని నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు అవి, అలాగే ఎండు కొబ్బరి పౌడరు, మొక్కలున్నా పర్వాలేదు, పచ్చి కొబ్బరి కాకుండా డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. డ్రై కోకోనట్ పీస్ అయినా పర్వాలేదు, పౌడర్ అయినా పర్వాలేదు, యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్యూ నెంబర్ ఆఫ్ క్యాజు అనమాట, ఒక 6-7 క్యాజు యాడ్ చేసుకుంటాము. సో ఇవన్నీ ఏంటంటే లో ఫ్లేమ్లో దొరగా వేయించుకోవాలన్నమాట, మరి మాడిపోకుండా. మాడిపోతే టేస్ట్ అయితే వేరేలా వచ్చేస్తుంది. అందుకని సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దొరగా వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత పూర్తిగా చల్లగైపోయిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని అందులోనే దీంతో పాటు మనము కొంచెం ఒక 2 స్పూన్స్ చిల్లీ పౌడరు, అలాగే హాఫ్ టీ స్పూను పసుపు టర్మరిక్ పౌడరు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వేసుకున్న సాల్ట్ మళ్ళీ మనం వేసుకున్నక్కర్లేదు, సరిపోతే వేసుకోవచ్చు. అలాగే వాటితో పాటు ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు, చిన్న పీసు అల్లం ముక్క అనమాట. సో అవన్నీ వేసుకొని మనము ఫైన్ పౌడర్గా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ అవి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. అది గ్రైండ్ అయిన తర్వాత అందులోని మనం ఏంటంటే ఒక పెద్ద సైజు ఆనియన్ ఉంటుంది కదా, అది నార్మల్గా నార్మల్ పీసెస్గా కట్ చేసుకొని అందులో ఆనియన్ యాడ్ చేసుకొని అప్పుడు మీకు కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకో ఇక్కడ, లేదంటే అక్కర్లేదు. ఆ ఆనియన్ చెమ్మకి అది అయిపోతుంది, నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. ఆనియన్తో పాటు చిన్న ఫ్యూ పీస్ ఆఫ్ కొత్తిమీర వేసుకొని మెత్తగా మా మిక్సీ పట్టుకోవాలి, బాగా మెత్తగా అనమాట. చెప్పాను కదా మీకు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకుని, నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. ఆనియన్ చెమ్మకి అది మెత్తగా అది అయిపోయింది. సో ఇప్పుడు మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం, మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాము. ఇంతకీ గుత్తి వంకాయలకి మీరు ఏ వంకాయలు వాడతారు? నేనైతే కనుక ఏదైనా వాడతా, చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, బ్లాక్ నార్మల్గా వైట్ లాంటి ఉంటాయి కదా, అవైనా వాడుతూ ఉంటాను. బట్ ఇక్కడ మీకు చూపించాలని చెప్పేసి ఆ టయానికి నాకు మార్కెట్లో నేను ఇలా లేత వంకాయలు నాకు దొరికాయి కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. సో ఇవేంటంటే మనము ఫస్ట్ ఇలా మనం స్టఫింగ్ పెట్టుకోవడానికి మనం చీల్చుకుంటాం కదా, అట్లా చీల్చుకోవాలి. ఒక బౌల్లో వాటర్ వేసి అందులో సాల్ట్ వేసుకొని ఆ సాల్ట్ని ఈ కట్ చేసిన వంకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. లేదంటే వంకాయలు టేస్ట్ మారిపోవడం అట్లా అవుతుంది కదా, అట్లా అయిపోద్ది అనమాట. సో సాల్ట్ వేసి ఆ వాటర్లో వేస్తే కనుక వంకాయలు పాడవవు, అట్లనే ఉంటాయి, అది టేస్ట్ మారకుండా. సో మనం మజ్జి కొంచెం కిందకి అటు ఇటుగా ఒక 4 చీలికల ముక్కలుగా కట్ చేసుకొని ఆ వంకాయలన్నీ కూడా అలానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయ ముక్కల్లోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా ముద్ద, ఆ ముద్దని ఆ వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలన్నమాట. మంచిగా లోపలికి స్టఫ్ చేసుకుంటే బాగా మనకి వంకాయకి మసాలా బాగా అంటుకొని టేస్ట్ బాగుంటుంది. సో అన్ని వంకాయలకి కూడా అలాగే పెట్టుకోవాలి. మిగిలిన ముద్ద ఏదైతే ఉంటుందో అది మనము కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి వాడుకుందాం అనమాట. నార్మల్గా వంకాయ కుక్ అవ్వాలంటే దగ్గర దగ్గరగా ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది. గుత్తి వంకాయ కుక్ అవ్వాలంటే నార్మల్గా ప్రెషర్ కుక్కర్ మీద కాకుండా మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి సో స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకున్నాను. అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాం. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది దీనికి, ఇలాంటి కర్రీస్కి. సో అందులోని కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను ఒక 5 తీసుకున్నాను, ఎండుమిర్చి 2 తీసుకున్నాను, ఒక ఫ్యూ ఆఫ్ కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను, అలాగే కొంచెం ఇంగు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులో మనము స్టఫ్ చేసుకున్నాం కదా వంకాయ, ఇవన్నీ మనం గుత్తి వంకాయలు స్టఫ్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఆ మసాలా ముద్ద కూడా ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసుకొని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఆ కుక్కర్ సరిపోలేదేమో, నాకు అది సరిపోయింది, మీరు చూసుకోవచ్చు కావాలనుకుంటే కనుక నేను కంటిన్యూషన్లో చూపిస్తాను చూడండి. అది నాకేమీ ఇరుగ్గా అనిపించట్లేదు, బాగానే కుక్ అయింది. ఆ మసాలా ముద్ద ఆ వంకాయ ముక్కలకి బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఆ వంకాయ ముక్కలు ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ ఆ మసాలా అంతా కూడా వంకాయలకి పట్టేలాగా ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకుంటే మసాలా అంతా కూడా వంకాయలకి అంటుకుంటుంది. వంకాయ కూడా మనము తినేటప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ తగిలి చాలా మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ మనం మూత పెట్టుకొని ఆ మసాలా అంతా కూడా వంకాయలు పట్టేదాకా ఉంచుకుందాం. 3-4 మినిట్స్ తర్వాత బాగా మసాలా అయితే ముక్కలకి అంటుకుంది, వంకాయలకి బాగా అంటుకుంది. ఇప్పుడు ఇందులో మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం చింతపండు కూడా యాడ్ చేస్తాం కాబట్టి వాటరు మనం గ్రేవీకి తగ్గట్టుగా కాకుండా అది కింద అడుగు అంటకూడదు, అంటే మరీ ఎక్కువగా పోసుకోకూడదు, మరీ తక్కువ అని కాకుండా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో చూసుకున్నట్టుగా కొంచెం వాటరు అండ్ చింతపండు జ్యూసు ఒక చిన్న గ్లాస్ అంత గ్లాస్ అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పిసికి ఒక చిన్న గ్లాస్ అంత రసం అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువగా పోయకండి, గ్రేవీ మరి పలచగా అయిపోతుంది కాబట్టి జస్ట్ మనకు కింద అడుగు అంటకుండా ఎలా కావాలో జస్ట్ వంకాయ మునిగేలాగా మునిగి మునిగినట్టుగా వేసుకుంటూ వేసుకోవాలన్నమాట. సో అలా వేసుకొని ఈ స్టేజ్లోనే మీకు చిల్లీ కానీ సాల్ట్ కానీ సరిపోతే ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. మళ్ళీ తర్వాత మిక్స్ చేసుకోవడానికి అవ్వదు అనమాట, బాగోదు కూడా. అప్పుడు మనం కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒకే ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది అనమాట, ఎక్కువ అక్కర్లేదు. ఒకే ఒక్క విజిల్ లో ఫ్లేమ్లో పెట్టేసేసి మనం పూర్తిగా ఒక విజిల్ వస్తే సరిపోతుంది. మరి 2-3 విజిల్స్ అయితే కనుక అప్పుడు అది గుత్తి వంకాయ కూర అవ్వదు, కిచిడి వంకాయ కూర అవుతుంది. అప్పుడు టేస్ట్ కాదు, మొత్తం కర్రీ స్టైలే మారిపోతుంది. అందువల్ల జస్ట్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటాము. ఆ స్టీమ్ ఏదైతే ఉండదో ఆ స్టీమ్లోనే మిగతా కుకింగ్ కూడా అయిపోతుంది అనమాట. సో స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత చూసుకుంటే మన గుత్తి వంకాయ కూర అయితే రెడీ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం ఉంటే వేసుకుంటే కొత్తిమీర లేదంటే ఉంటుంది కస్తూరి మీద ఉంటుంది కదా, ఆ రెండింటిలో ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇక్కడ బాగుంటుంది చాలా టేస్ట్. సో సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే, గుత్తి వంకాయ కూర రెడీ. సో మీరు ఎవరైనా ఎప్పుడైనా సరే కుక్కర్లో గుత్తి వంకాయ కూర వండేరా? వండితే కింద కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే నన్ను అప్రిషియేట్ చేయండి, నా పనికి మెచ్చుకోండి, అంతే తప్పించి కమెంట్లో నేను వేసుకోకండి, ఓకేనా? నాకు వర్క్ బాగా బేగా అయిపోవాలి, మంచి ఫుడ్ టేస్ట్ చేయాలంటే నేను ఇలాంటి ప్రొసీజర్ని ఎంచుకుంటూ ఉంటాను. ఈ టిప్స్ అని నాకు మా ఆంటీ ఒకరు ఉంటారు, బెంగళూరులో నేను జాబ్ చేసినప్పుడు అక్కడ అపార్ట్మెంట్లో ఉండేవాడిని ఒక ఫ్లాట్లో. నాకు ఆంటీ ఈ టిప్స్ అని నాకు ఆంటీ ఇస్తారు. ఈవెన్ నా కుకింగ్స్ అన్నీ కూడా నాకు ఆమె ఇస్తూ ఉంటారు. ఎప్పుడొకప్పుడు నేను ఆంటీని మీకు ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాను. సో చాలా ఉన్నాయి మన దగ్గర అలాంటి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్రెషర్ కుక్కర్లో గుత్తి వంకాయ కూర ఇలా ఈ రకంగా చేసుకున్నాను. అండ్ బాక్స్ కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఈ కర్రీ కానీ కాదండి, నేను ఏదైనా సరే చేశానంటే పప్పు టమాటా కానీ ఫ్రైస్ కానీ ఏమైనా ఉంటాయి కదా, చేస్తే కనుక కొంచెం ఎక్కువ చేసి తీసి పట్టుకెళ్తూ ఉంటాను. నా ఒక్కడి కోసమనే కాకుండా నాతో పాటు మా కొలీగ్స్ కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ కలిపి పట్టుకెళ్తూ ఉంటాను పెద్ద బాక్స్లోనే. అందులో పెద్ద బాక్స్ తీసాను అనమాట. సో ఇలా ఈ రకంగా నా స్టైల్ ఈ రకంగా ఉంటుంది, కుకింగ్ స్టైలు. సో ఆఫీస్ టైంకి ఆన్ టైంకి నేను వంట కూడా ప్రిపేర్ చేసుకున్నాను ఎంత బేగా. సో మీకు నా స్టైల్ నచ్చిందా? నా వర్క్ చేసే విధానం మీకు నచ్చిందా? అండ్ టేస్ట్ కూడా ఇది చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా ట్రై చేద్దాం అనుకుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మరొక వ్లాగ్తో మేము ముందుంటే అంతవరకు నమస్తే.